కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు నిరసనగా వైఎస్ఆర్ పార్టీ కోటి సంతకాల సేకరణ భాగంగా కొత్తపట్నం మండలం మోటుమాల గ్రామంలో ప్రజా ఉద్యమంలో భాగంగా సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం మండల అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి, పాలూరు రాజు, రైతు విభాగం నాయకులు ఆళ్ల రవీంద్రారెడ్డి, గ్రామ సర్పంచ్ గోపి, యువజన విభాగం నాయకులు దేవ, శ్రీకాంత్, పీటర్ తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్
సచివాలయం ఎందుకు అయిపోయేసారు?
మనం కూడా
సచివాలయం ఎందుకు అయిపోయేసారు? ఊళ్ళో పెద్ద మనుషులు వాళ్ళు.
మీ ఊరోళ్ళం కదా, అర్జీలు పెట్టగాక ఎమ్మెల్యే దగ్గరకు పోయి తిరగాక
అంతకాడికి మీటింగ్ పెట్టింది దానికి,
చెయ్యబ్బాయి.
అంతకాడికి మీటింగ్ పెట్టింది దానికి.
తీసా చెయ్యి ఎందుకు వీడికన్నీ తెలిస్తే మనది వైఎస్ఆర్సీపీ కోటి సంతకాలు ఇది ప్రోగ్రాం. దాని గురించి రెండు ముక్కలు చెప్పేసి రవి రెండు ముక్కలు మాట్లాడతాడు, అయిపోయింది. నేను ఎలక్షన్లో నెల ఉన్నాయి అనగా మాట్లాడతాను. అయ్యగారు కరెక్టా కాదా? అమ్మటం దుర్మార్గం అయితే పెట్టు, అమ్మటం మంచిదైతే పెట్టగాక. ఎందుకు తెలీదా?
అవి తర్వాత ఎవరు అడిగింది ఆ పని?
ఏంది
మన కొత్తపట్నం మండలం మోటుమాల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్లో పేద ప్రజల కోసం వైద్య సేవలు అందించేదానికి పదిహేడు మెడికల్ కళాశాలని మంజూరు చేసి వాటికి సంబంధించిన నిధులను కేటాయించి అన్ని జిల్లాల్లో త్వరితగతిన పూర్తి అయ్యే విధంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అది అనక రవితో మా రవి మాట్లాడితే ఒకటి
కానీ కరోనా మహమ్మారి వల్ల, రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల వల్ల ఆ తగిన సమయంలో కొన్ని కాలేజీలను పూర్తి చేయటం, కొన్ని చేయలేకపోవటం. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం
పటేలా
ఆ పేద ప్రజల కోసం కట్టినటువంటి మెడికల్ కళాశాలన్నింటిని కూడా ప్రైవేటు వ్యక్తులకి, మన ఇప్పుడు ఒంగోలులో ఉండే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి, కిమ్స్ అని, సంఘమిత్ర అని, నల్లూరి అని అట్లా అట్లా ప్రైవేట్ హాస్పిటల్కి కట్టబెట్టేదానికి ప్రైవేటు వ్యక్తులకి వాళ్ళ పార్థంగా ఇస్తే పేద ప్రజలకి అందాల్సినటువంటి వైద్య సేవలు అందవు. వాళ్ళు కార్పొరేట్ వైద్యం డబ్బులు పెట్టి కొనుక్కోలేరు. పేద ప్రజలందరూ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్కి పోలేరని ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్మించాలని మన పార్టీ అధ్యక్షులు పిలుపిచ్చి ఆ పిలుపు మేరకు మనందరి దగ్గర సంతకాలను సేకరించి ఈ సంతకాలని ఆంధ్ర రాష్ట్రం మొత్తం అన్ని గ్రామ గ్రామ వాడవాడని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి సంతకాలు తీసుకొని వీటిని ఇక్కడి నుంచి జిల్లాకి, జిల్లా నుంచి రాష్ట్రానికి పంపించి తద్వారా భారత రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి వాళ్ళందరికీ కూడా పంపించి ఆ కాలేజీలన్నీ కాపాడాలనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ కాలేజీలని ప్రభుత్వ పరంగా నిర్మిస్తే మొన్న ఎప్పుడైతే కరోనా వచ్చిందో అలాంటి జబ్బులు ఏదైనా మళ్ళీ వచ్చినప్పుడు పేద ప్రజలకి వైద్యం అనేది అందుబాటులో ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో కావాల్సిన బెడ్లు, వసతి, అన్ని సౌకర్యాలు ఉంటాయి. మొన్న కరోనా టైంలో బెడ్లు దొరక్క, సదుపాయాలు లేక హోమ్ ఐసోలేషన్ అని రకరకాల స్కూళ్ళల్లో అక్కడ ఇక్కడ అన్ని పెట్టడం మనందరం కూడా గమనించున్నాం. కరోనా సమయంలో అందరూ కూడా అల్లాడిపోయాం. దానిని మనసులో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఈ కళాశాలలు ఏర్పాటు చేస్తే డాక్టర్లు ఏర్పడతారు, విద్యార్థులకి సీట్లు వస్తాయి, ప్రజలకి ఆరోగ్య వైద్య సేవలు అందుతాయని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ
దానికి మద్దతుగా ఈరోజు ఈ సంతకాల కార్యక్రమానికి మన ఒంగోలు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి సోదరులు చుండూరి రవిబాబు గారు, అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షులు లంకపోత అంజిరెడ్డి గారు, రాజీవ్ గారు, గ్రామ సర్పంచ్ గోపి గారు, పార్టీ అధ్యక్షుడు వెంకటరెడ్డి గారు, రవణమ్మ గారు, ఇంకా మన వాళ్ళందరూ కూడా విచ్చేయటం ఈ గ్రామానికి జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాలు పంచుకొని ఈ ప్రైవే ఏ అయితే మెడికల్ కాలేజీలని చంద్రబాబు నాయుడు ప్రైవేట్ పరం చేస్తున్నాడో చేయడానికి లేదు, ప్రభుత్వం ద్వారా నిర్మించాలని మద్దతు పలుకుతూ మీ అందరూ కూడా సంతకాలు
వాళ్ళందరినీ పిలు, అందరిని రమ్మని రమ్మని ఆడవాళ్ళందరినీ ఉండండి. మేము వచ్చిన కారణం ఏంటంటే జగన్ అన్న పంపాడు. మొన్న మన కరోనా వచ్చింది కదా, కరోనా వస్తే ఆసుపత్రిలో మంచాలు దొరక్క ఇబ్బందులు పడ్డారు కదా. మా బోటి వాళ్ళు రేత్రి పూట ఫోన్ ఆన్ చేసుకొని పనుకునేవాళ్ళం, నిద్రపోకుండా. ఎందుకు ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చుద్దో మంచం అడిగితే మేము మళ్ళీ మంచాలు బతిలన్నీ కూడా దొరికాయి కదా రూల్లో. ఇదంతా వైద్యానికి సరిపడా వసతులు లేవని చెప్పి జగనన్న జిల్లాకి వెయ్యి పడకలతోటి, అంటే ఇప్పుడు మన ఒంగోలు రిమ్స్ లాంటిదిలో అట్లాంటి పదిహేడు మెడికల్ కాలేజీలు, వెయ్యి మందికి మంచాలతోటి పడకల హాస్పిటల్, దాంట్లో పిల్లలందరినీ మళ్ళీ పేదవాళ్ళ పిల్లలందరినీ ఉచితంగా డాక్టర్లను, తెలుగు గల పిల్లల్ని ఉచితంగా చదివిద్దామని కాలేజీలు పెట్టి ప్రభుత్వ డబ్బుతోటి ఒక్కో కాలేజీ అరవై డెబ్బై ఎకరాల్లో ఐదు వందల కోట్లతో మొదలుపెట్టి కడితే చంద్రబాబు నాయుడు ఎకరం వంద రూపాయల కాడికి లీజుకి ఇచ్చేస్తున్నాడు. ముప్పై ఏళ్ళు మన డబ్బులు పెట్టి ప్రభుత్వం డబ్బులు ప్రభుత్వ స్థలంలో కడితే డొనేషన్లకు అమ్ముకోమని, పిల్లల సీట్లు చదువుకునే పిల్లల్ని లక్షల రూపాయలకు అమ్ముకొని అమ్ముకోమని వాళ్ళు ఊరకు వంద రూపాయలకి ఎందుకు ఇస్తున్నాడు? ఎందుకు ఇస్తాడు మీరు చెప్పండి? ఎందుకు ఇస్తున్నాడు ఎకరం వంద రూపాయల కాడికి? ఎందుకు ఇస్తున్నాడమ్మా?
వాళ్ళకి తెలిస్తేనా?
వంద రూపాయల కాడికి ఎకరం మనం కట్టి బిల్డింగ్లు కట్టి యాభై ఎకరాల బిల్డింగ్లు కట్టి ఎకరం వంద రూపాయల కాడికి సంవత్సరానికి కౌలుకి ఇస్తున్నామంటే దేనికి ఇస్తాడు?
లంచం తీసుకుంటాను కదా, నాకు చౌకగా ఎందుకు ఇస్తాడు?
ఇప్పుడు
ప్రభుత్వ ఆస్తి
కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయల ఆసుపత్రిని ఎకరం వంద అంటే యాభై ఎకరాలు ఇంటూ వంద అంటే ఐదు వేలు కాడికి బాడికి మన ఊళ్ళో ఎకరం పొలం ఐదు వేలు బాడికి వచ్చుద్దా?
ఏనండి ఏనండి చెప్పేది ఏనండి.
ఐదు వందల కోట్లు పెట్టిన మెడికల్ కాలేజీ పదివేల రూపాయలకి ఐదు వేల రూపాయలు సంవత్సరానికి బాడికి ఇస్తారా అంటే లంచాలకు మరిగి వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకొని అమ్ముకోమంటే దాన్ని అట్టనే ఆపి మళ్ళీ పేదవాళ్ళ పిల్లలు ఉచితంగా చదువుకోవాలా, డాక్టర్లు అవ్వాలా, చిన్న కుటుంబాల పిల్లలు కూడా డాక్టర్లు అవ్వాలా.
వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తారు.
ఎవరు అయినా పేదవాళ్ళందరూ మన ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే మీకేం గవర్నమెంట్ ఆసుపత్రి మీద నమ్మకం పోయింది. ఎందుకు సరిగా చూడక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే ముందు టెస్టులని పదివేల రూపాయలు బిల్లు టెస్టులకే చేస్తున్నారు. మన జబ్బు సంగతి తర్వాత తర్వాత ఆరోగ్యశ్రీ ఉందా అని మీకు అడుగుతారు. ఈలోపు కాజేయాల్సిన డబ్బులు కాజేస్తారు. ఆరోగ్యశ్రీ ఉందని మనం ఉచితంగా ఇవ్వాల్సిన మందులు కూడా టెస్టుల పేరుతో పదివేలు కాజేస్తుంటారు. ప్రైవేట్ వాళ్ళ నిర్వాహకం అట్టు ఉంటుంది. అందుకని గవర్నమెంట్ ఆసుపత్రులు కడితే జగనన్న వాటిని ప్రైవేట్ వాళ్ళకి లీజుకి ఇచ్చేస్తారంటున్నాడు చంద్రబాబు. దాన్ని ఆపుదామని జగనన్న ఏ ఉద్దేశంతో అయితే పెట్టాడో ఆ ఉద్దేశం మీద కాలేజీలు నడిపించాలని, పేదవాళ్ళ పిల్లలు ఉచితంగా చదువుకోవాలని, అందరికీ ఉచితంగా వైద్యం అందేటట్టుగా అన్ని పరీక్షలు కూడా ఉచితంగా చేయాలని ఆయన సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాడు. పదిహేడు వేల మంది మంచాలు ఉంటాయి ఒకసారి. పది పదిహేను వందల మంది డాక్టర్లు ఏడాదికి బయటకు వస్తారు. ఏటా పదిహేను వందల మంది డాక్టర్లు బయటకు వస్తే ఒక ఐదారేళ్లలో మన ఊరికి ఒక డాక్టర్ ఉంటాడు. ఈ కరువు లేకుండా పోయింది, డిమాండ్ లేకుండా పోయింది.
అన్న ఇవన్నీ మనకు వద్దు.
అయ్యా ఇట్లా కాలేజీలు అమ్ముకుంటున్నాడు, ప్రభుత్వ సొమ్మును అమ్ముకుంటున్నాడు అని గవర్నర్కి లెటర్లు పెడదాం అందరమే. దానికి సంతకాల సేకరణకు వచ్చాం. మీరు కూడా అందరు సంతకాలు పెడితే మీ ఉత్తరాలు కూడా గవర్నర్కి చేరుస్తాం. రండి. నీ పేరు రాయి, నీ పేరు రాయి, నీ పేరు రాయి.
నాలుగు సంతకాలు పెట్టేయండి, తర్వాత మీరు చేయండి.
ఉండండి, అందరు పెట్టద్దు, అందరు
ఒకరిని పంపు, ఆడాళ్ళని, వాళ్ళు వెళ్ళిపోతారు.
సంతకం పెట్టేటప్పుడు తీశారంటారా? సంతకం పెట్టేవాళ్ళు పెట్టిన తర్వాత
తర్వాత ఏమిస్తారు ఉండండి.
ఏడుంది? సరేనంటారా?
పైన పేరు అని ఫోన్ నెంబర్.
గోపి, స్కూల్లో పిల్లలు ఎవరు లేరా? ఫోటోలు తీసేవాళ్ళు, గ్రూపులో పెట్టేవాళ్ళు పెట్టావా?
ఇదిగో మీరు పెట్టావా?
కాగితం ఒకటి రాస్తాను నేను.
వాళ్ళకి పెడతాంలే.
వాళ్ళ చెల్లుండి తీసుకుంటాం.
ఓకేమ్మా.